నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కొత్తపల్లి గోరి మండలం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, అందుకు కార్యకర్తలు పనిచేయాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు భూపాలపల్లి నియోజకవర్గంలోని కొత్తపల్లి గోరి మండల కేంద్రంలో మండలంలోని అన్ని గ్రామాల ముఖ్య నాయకులతో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని రేగొండ ఉమ్మడి మండల అధ్యక్షులు యప్పకాయల నర్సయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Bhupalpally M L A Gandra Satyanarayana Rao, Warangal parliament M P candidate Kadiyam Kavya మరియు మరికొందరు రాష్ట్ర ముఖ్య నాయకులు హాజరయ్యారు. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే జీఎస్ఆర్ మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను సంపూర్ణంగా అమలు చేయకుండా నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ గెలుపు కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి తప్పకుండా అవకాశాలు వస్తాయని అన్నారు. ఈ సమావేశంలో మండలంలోని అన్ని గ్రామాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబంగా ప్రధానమంత్రి అవకాశం వచ్చిన ముప్పై రెండు సంవత్సరాల నుంచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ కు అవకాశం వచ్చినా ఈ దేశాన్ని కాపాడుకుందామని, అదేవిధంగా ఈ మోడీని రైతులు పండించిన పంటలకు ఒక ఆదాని అంబానీ చెప్పిన రేటుకే నల్ల చట్టాలు తెచ్చి ఈ రోజు వాళ్ళు చెప్పిన రేటుకే కొనుగోలు చేయాలంటే రైతాంగం అంతా ఢిల్లీకి పోయి మూడు వందల అరవై రోజులు కొట్లాడి ఏడు వందల ఎనభై మంది బిడ్డల ప్రాణాల, రైతుల ప్రాణాలు తీసుకున్నటువంటి మోడీ కోట్లేద్దామా, ఈ దేశం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబానికి ఓట్లేద్దామని చెప్పి ప్రతి గడప గడపకు తిరిగి చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాంటి కుటుంబాన్ని ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ రోజు తాతను గాంధీ ఆత్మను, రాహుల్ తాతను అనుకున్నటువంటి కుటుంబానికి ఓట్లేసి నిస్వార్థంగా మనము ఓట్లు అందిస్తామా రచన చేయమని కోరుతా ఉన్నాం. ఈ కొడపాక చెరువుకు మూడు లక్షల కోట్లు తెచ్చాం. అదే విధంగా బాగిరేట చెరువుకు నలభై లక్షలు తెచ్చాం. అదే విధంగా ఈ రోజు దమ్మన్నపేట చెరువు తెగితే ఈ మనలో మరి అదే విధంగా చెరువులని తెచ్చాం. మోరంచపల్లె, వెంకటేశ్వరపల్లె, కుందనపల్లి, గుమ్మడివెల్లి, అదే విధంగా వెంచరామి లాంటి గ్రామాల్లో నీట మునిగి రైతులు అన్నమో రామచంద్రాన్ని కట్టుబట్టలతో బయటికి వస్తే పది రోజులు గిన్నెలు అక్కడున్నటువంటి దేశ ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మోరంచపల్లిలో బట్టలు ఇచ్చి, బియ్యం ఇచ్చి, గిన్నెలు ఇచ్చి ఆదుకున్నారు. కానీ ఈ యొక్క గతంలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గాని ఇవాళ నీతి మాటలు చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నటువంటి మాజీలు ఎమ్మెల్యేలు మంత్రులారా, మీరు కనీసం ఈ రోజు నీట మునిగినటువంటి ఇళ్లను సందర్శించారా? వాళ్ళకొక్క రూపాయి సాయం చేయలేని దద్దమ్మలు ఈ రోజు వరదలలో కొట్టుకపోతే ఒక్క రూపాయి ఇయ్యలేని అసమర్థులు ఈ రోజు మొత్తం పొలాలన్నీ నూట ఇరవై నాలుగు చెరువులు తెగితే ఇసుక బత్తాలు నింపి ఈ రోజు ఆనకట్ట వేయలేని దద్దమ్మలు మీకు ఓట్లు అడిగే హక్కు ఉందా అని మీ శాసనసభ్యునిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ప్రజలను అడుగుతున్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి సోదరులారా. నేను ఇప్పుడు ఎన్నికల్లో మనం ఈ నూట ఇరవై నాలుగు చెరువులు తిరిగినా ఒక ప్రతిపక్ష నాయకునిగా ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాం. మోరంచపల్లెలో ఇంటికి కింటలు బియ్యం ఇచ్చినాం, కట్టుబట్టలు ఇచ్చినాం, కుందనపల్లిలో ఇచ్చినాం, గుమ్మడిపల్లిలో ఇచ్చినాం, వెంకటేశ్వరపల్లిలో ఇచ్చినాం. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు లేని ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించినాం. ఇప్పటికైనా ఆదుకోమని చెప్పినాం. కనీసం వాళ్లకు చెల్లడం లేదు. మాజీ ఎమ్మెల్యే మాత్రం అతనికి బో కంపెనీ పేరు మీద రోడ్లేసుడో కుంటలు చెరువులు మాత్రం వేరే వేరే చేసుకున్నారు. కానీ నూట ఇరవై నాలుగు చెరువులకు ఎస్టిమేట్ లేవు, ఒక్క రూపాయి కూడా మంజూరు ఇవ్వలేదు. నేను ఒకటే కోరుతున్నా, నాకు ఓట్లేశారు. నవంబర్ ముప్పై తారీఖు నాడు మీరు రెండు వేల రూపాయల నోటు ఇచ్చినా, బెదిరింపులు చేసిన, పోలీసు వాళ్ళతోని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిన కార్యకర్తలు సైనికుల్లాగా ఈ రాష్ట్రంలోని టాప్ టెన్ లో ఉంచి లక్ష ఇరవై మూడు వేల ఓట్లను మీరు నాకు అందించారు. నేను ఎన్నికల ముందు చెప్పాను, ఏమని చెప్పా? ఈ నియోజకవర్గ సమస్యలే నా వ్యాపారం, పేదవాళ్ళ కష్టమే నా వృత్తి, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు భూమి మీద బ్రతికున్నంత వరకు అదే నా వృత్తి అని చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను ఎమ్మెల్యే కాకుండా ఒక పాలకునిగా కాకుండా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము కూడా అదే చెప్తున్నాం. మీ సేవకులం, మీ సేవకులం, పేదవాళ్ళ కష్టమే మా వృత్తి, నియోజకవర్గ సమస్యలే మా వ్యాపారం. ఎంచుకొని నిరంతరంగా మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు పనిచేస్తాం. సోనియా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.